ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెల ఆరవ తేదీ వరకు ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం మొత్తం చాలా బాగుంటుంది. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం వైపు దృష్టి సారిస్తారు. దీనికి మీరు అవార్డు కూడా పొందుతారు. బంధువుల ఇంటికి రావచ్చు. పెండింగ్ డబ్బులు అందుతాయి. ప్రజలు మీ నుండి సలహాలు తీసుకోవడానికి ఇష్టపడతారు. మీరు మీలో సానుకూల శక్తిని అనుభవిస్తారు. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. మీరు వృద్ధుల నుండి మార్గదర్శనం పొందుతారు. మీరు జీవిత భాగస్వామి ధైర్యాన్ని పెంచడంలో సహాయపడగలరు. సోమవారం రోజు, మంగళవారం చాలా మంచి రోజులు. అలాగే విద్యార్థులకు ఈ వారం ప్రారంభం మంచి విశేషమేమీ కాదు. నిరాశపరిచే వ్యక్తులకి దూరంగా ఉండండి. సాంప్రదాయాల్ని గొప్పగా గౌరవించండి. సోమవారం ఆఫీసులో సహోద్యోగితో గొడవలు రావచ్చు. ప్రజలు మీపై ఏదైనా తప్పుకు బాధ్యత వహించవచ్చు. మీ అభిప్రాయాల్ని ఎవరిపైనా రుద్దడం మానుకోవాలి. సినిమాతో సంబంధం ఉన్న వ్యక్తులు కొన్ని అసహ్యకరమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆది, సోమ, శనివారాలు శుభప్రదంగా ఉండవు. ఇక మకర రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు హనుమాన్జీకి బూందీ లడ్డీని సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఈ వారం మకర రాశి వారు అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే ఒకటి ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతం అవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.